Mahabubnagar Municipal Corporation division number 57 Congress party బలపరిచిన అభ్యర్థిగా, యువకుడిగా, విద్యావంతుడిగా, ఈ ప్రాంతంలో పుట్టి, ఈ ప్రాంతంలో పెరిగి, ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలపై పూర్తి అవగాహనతో ఈ ప్రాంత సమస్యల పరిష్కారానికి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా మీ ప్రవీణ్ కుమార్గా నేను ముందరకు వస్తున్నా. గత 30 ఏండ్ల బీఆర్ఎస్ పాలనలో ఈ ప్రాంతం మహబూబ్నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో అన్ని రకాలుగా అభివృద్ధికి వెనుకబడి ఉంది. కేవలము గత 30 ఏళ్ళ చరిత్ర తీస్తే ఎక్కడ ఎన్నికలు జరిగిన దాఖలాలు లేవు. ఎక్కడికక్కడ ఎన్నికలను మేనేజ్ చేయడం, వాళ్ళు అధికారంలో చేజిక్కించుకోవడం, ఓటర్లని చిన్న చిన్న కారణాల రీత్యా భయభ్రాంతులకు గురి చేయడం, వాళ్ళ యొక్క మానసిక స్థైర్యాన్ని, ప్రాథమిక హక్కు, మాట్లాడే స్వతంత్రాన్ని, రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కు అయిన భావ ప్రకటన స్వేచ్ఛను సైతం హరించిన ఈ ప్రాంతం, ఈ వార్డు మొట్టమొదటిసారిగా ఎలక్షన్ జరగబోతా ఉంది. యావత్ మహబూబ్నగర్ మున్సిపల్ కార్పొరేషన్ డివిజన్ 57 వైపు చూస్తూ ఉంది. 30 సంవత్సరాల బానిస సంకెళ్ళను బద్దలు కొట్టడానికి ఈరోజు మేము కంకణబద్ధులమై కాంగ్రెస్ పార్టీ సైన్యమంతా, యావత్ వార్డు ప్రజలందరూ ఈరోజు కదిలినరు. ఖచ్చితంగా ఈ ప్రాంత ప్రజలకు ఒక స్వేచ్ఛాయుత వాతావరణం మేము అందించాలనే లక్ష్యంతో గడప గడపని మేము టచ్ చేస్తూ ఉన్నాం. గడప గడపలో ఇంకా మార్పు రావాలన్నా, ఇంకా ఎంతకాలం, ఇంకా ఎంతకాలం, ఎంతకాలం, ఇంకా చాలు అనే పరిస్థితి ప్రతి గడపలో మేము వింటున్నాం. ఇది మీకోసము, నా కోసం వేసే ఓటు కాదు, మీ స్వేచ్ఛ కోసం, మన అభివృద్ధి కోసం, మన వార్డు డెవలప్మెంట్ కోసం వేసుకునే ఓటుగా మీరు అందరూ చూడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. ఎవరు భయభ్రాంతులకు లోను కాకండి. మీరు స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓటు వేయాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము, మన ఎమ్మెల్యే గారు రేవంత్ రెడ్డి గారు మనకు అండగా ఉన్నారు. మీకు ప్రతి ఒక్క గడపకు నేను భరోసానిస్తున్నా. అర్ధరాత్రి పిలిచినా, ఫోన్ చేసినా మీ గడప ముందరకు నేను వస్తా. నేను నాయకుడుగా కాదు, సేవకుడుగా ముందరకు వస్తున్నా అని చెప్పి నా మొట్టమొదటి స్లోగన్గా, నా వాయిస్గా ప్రతి ఒక్క గడపకు నేను చెప్తున్నా. మీరు నా ఇంటికి వచ్చేది కాదు, నేను మీ ఇంటికి వచ్చి పనిచేస్తా అని చెప్పి నేను ప్రతి ఒక్క గడపకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఈ ప్రాంతంలో ఒక స్వేచ్ఛాయుతమైన వాతావరణం అవసరం ఉంది. ఈ ప్రాంతం యొక్క బానిస సంకెళ్ళను తెంపాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరూ మీ స్వేచ్ఛకై, మీ అభివృద్ధికై, ఈ ప్రాంత అభివృద్ధికై మీరు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి 3 నెంబర్, సీరియల్ నెంబర్ 3పై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా ఈ డివిజన్ 57 ఓటర్లకు మరీ మరీ విజ్ఞప్తి చేస్తూ, మనము ఈ ప్రాంతంలో ముఖ్యంగా నేను డివిజన్ 57లో పర్యటించిన తర్వాత వాళ్ళు కొన్ని అంశాలను, మన కొన్ని డిమాండ్లని వాళ్ళు వినిపించడం జరిగింది. అన్న, ఈ ప్రాంతంలో మహిళా సంఘాలు ఉన్నాయి, మహిళలకు మాట్లాడుకునే స్వేచ్ఛ లేదు. ఎక్కడన్నా మీటింగ్ చేసుకోవాలంటే కూడా వాళ్ళే మీటింగ్ స్పాట్ డిసైడ్ చేస్తారు. మేము వాళ్ళ కన్సర్న్లే మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఉందంటే మన ఎమ్మెల్యే గారికి చెప్పి వాళ్ళకు మొట్టమొదటిసారిగా వాళ్ళ ఆఫీసును మహిళా కమ్యూనిటీ భవనాన్ని శాంక్షన్ చేయించడం జరిగింది. బహిరంగ ప్రకటన ఎమ్మెల్యే గారు నిన్న కార్నర్ మీటింగ్లో బహిరంగ ప్రకటన చేయడం జరిగింది. ఈ ప్రాంతంలో వాకింగ్ ట్రాక్ మరియు gym, yoga centre, walkers club కొన్ని డిమాండ్స్ పెట్టడం జరిగింది. ఆ వాకర్స్ క్లబ్కు ఇమ్మీడియట్గా 50 ల్యాక్స్ ఎమ్మెల్యే గారు మంజూరు చేయడం జరిగింది. మరియు ప్రత్యక్షంగా విజిట్ చేసి ఎన్ని లక్షలైనా ఎన్ని కోట్లైనా కూడా దాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చెంది ఒక మోడల్ వాకింగ్ ట్రాక్గా, మోడల్ జిమ్గా, ఒక మోడల్ యోగా సెంటర్గా దీన్ని అభివృద్ధి చేద్దాం అని వాళ్ళు ఒక సందేశము, ఒక నమ్మకాన్ని, ఒక మేనిఫెస్టోను విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం బోనాల జాతరలో బోనాలు చేసుకోవడానికి ఇక్కడ ఆలయం ఉంది. ఈ ఆలయాన్ని ఎవరు పట్టించుకున్న దాఖలాలు లేవు. ఈ 30 సంవత్సరాలుగా ఆలయాన్ని ఎవరు పట్టించుకున్న లేదు. మేము ఈ నెల నుంచి అక్కడ విజిట్ చేసి వీళ్ళు అన్న బోనాలు చేసుకోవాలంటే ఎక్కడో మేము కిద్వాయిపేట ఇంకా దూర ప్రాంతాలకు పోవాల్సిన పరిస్థితి ఉంది. మన ప్రాంతంలో మన డివిజన్లో ఉన్న ఈ ఆలయాన్ని డెవలప్ చేసుకోవాలంటే నా ఇప్పుడు గవర్నమెంట్కి సంబంధం లేకుండా నేనే ఆలయానికి సంబంధించిన మొత్తం నిధులను ఇచ్చి దాన్ని డెవలప్ చేసి మహిళలకు సంబంధించిన లోన్స్ కానీ, వితంతులకు, వృద్ధాప్యులకు, కళ్యాణ లక్ష్మి, షాది ముబారకు ఏవైతే లోన్స్ ఉన్నాయో అవన్నీ కూడా నేను శాంక్షన్ వచ్చేవారు. అర్హులైన పేదలందరికీ, అర్హుల లబ్ధిదారులకు అందరికీ నేను ప్రభుత్వం ద్వారా వచ్చే ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని నేను ఖచ్చితంగా అందిస్తానని చెప్పి ప్రతి గంటాపదంగా ప్రతి ఒక్క ఓటర్కు తెలియజేస్తా ఉన్నా. మరి ఏ సమస్యలున్నా నిరంతర తాగునీటి సదుపాయం మరియు సీసీ కెమెరాల ఏర్పాటు చేయాలని చెప్పి ఒక డిమాండ్ వచ్చింది. ఎందుకంటే దొంగతనాలు కొంచెం అసాంఘిక కార్యక్రమాలు కొన్ని జరుగుతూ ఉన్నాయి. కాలనీలో సీసీ కెమెరాలు వాళ్ళ గతంలో ఉన్న పాలకులు వాళ్ళతో చందాలు వసూలు చేసి కనీసం కెమెరాలు పెట్టిన దాఖలా లేవు. నేను నా నిధులతో, నా పర్సనల్ అమౌంట్తో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తా అని చెప్పి నేను హామీ ఇవ్వడం జరుగుతూ ఉంది. మరియు నిరంతర తాగునీటి సదుపాయం మరియు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సదుపాయం, రోడ్స్ ఏదైతే ప్రభుత్వం చే అందించే సంక్షేమ పథకాలే కాకుండా నేను నా సొంతంగా నేను ఈ వార్డుపై ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు, మీరు ఎన్ని డిమాండ్లు అయితే మీరు పెడతా ఉన్నారో, మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారో మా నుంచి డెవలప్మెంట్ ఖచ్చితంగా ప్రతి ఒక్కటి నేను నెరవేర్చే విధంగా, ఎందుకంటే ఈ ప్రాంతంలో పుట్టి ఈ ప్రాంతంలో పెరిగి ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలపై పూర్తి అవగాహన కలిగి ఉన్నా కాబట్టి ఖచ్చితంగా నిష్పక్షపాతంగా నిబద్ధతతో ఖచ్చితంగా ఈ సమస్యలన్నీ పరిష్కరించడానికి నేను కృషి చేస్తానని చెప్పి మరి ముఖ్యంగా ఓటర్లందరికీ ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా స్వేచ్ఛాయుత వాతావరణంలో మీరు ఓటు వేయండి. ఎవరు ఎలాంటి భయభ్రాంతులకు గురి చేసినా అర్ధరాత్రి నాకు ఫోన్ చేయండి, మీ ముందరకు మీ వాకలి గడప ముందుకు నేను వస్తా. ఎవరు ఎన్ని భయభ్రాంతులకు గురి చేసినా స్వేచ్ఛాయుతంగా ఓటు వేసి కాంగ్రెస్ పార్టీ సీరియల్ నెంబర్ 3పై ఓటు వేసి గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను.
కానీ మీ వార్డులోనే మీ ప్రత్యర్థి చాలా బలంగా ఉన్నాడు, బలంగా ఉన్నాడనే ఒక మాట బయట బాగా వినొస్తుంది. మరి మీరు వాళ్ళని ఏ విధంగా ఢీకొట్టబోతున్నారు?
బలంగా ఉన్నారు అని చెప్పి వాళ్ళకు మనం వాపును చూసి బల్బుగా అనుకుంటున్నాం. అది కేవలం వాపు మాత్రమే. వాళ్ళు ఎవరైతే బలంగా ఉన్నారని చెప్పుకుంటున్నారు అంటే, నేను మొట్టమొదటిగా చెప్పింది ఏంటంటే, ఈ ప్రాంతంలో భావ ప్రకటన వాక్ స్వాతంత్రాన్ని కోల్పోయింది. ఏదైనా చెప్తే ఇమ్మీడియట్గా పలానా పలానా రమేష్ ఇట్లా మాట్లాడుతున్నాడు, అవతల కాంగ్రెస్కి వేస్తాడంట అని చెప్పి ఇమ్మీడియట్గా ఫోన్ పోతుంది. ఇమ్మీడియట్గా ఫోన్ చేసి నీకు డబల్ నల్లా ఉంది, నీది కొంచెం ఎంక్రోచ్మెంట్ ఉంది, జాగ్రత్త అని చిన్న చిన్న కారణాల వల్ల ఇట్లా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. కాబట్టి ఎవరు ఏం ఓపెన్గా మాట్లాడలేని పరిస్థితి. వాళ్ళు మనకు ప్రత్యక్షంగా పరోక్షంగా అన్నా ఏమున్నా ఈసారి మార్పు రావాలి, 30 ఏళ్ళు ఇంకా చాలు, ఇక చాలు, ఇక చాలు అనే ఒక నినాదం మేము ప్రతి గడపలో చూస్తూ ఉన్నాము. కాబట్టి వాళ్ళు అనుకుంటున్న బలుపు కాదు, అది వాపుగా మాత్రమే మేము చూస్తున్నాం.
సో ఒకవేళ మీరు అత్యధిక మెజారిటీతో గెలుపొందితే ఇంకా ఈ వార్డు ప్రజలకు మీ వంతు డెవలప్మెంట్ అంటే ఎలాంటి డెవలప్మెంట్ చూపిస్తారు మీరు వాళ్ళు?
మొట్టమొదటిగా ఈ వార్డు ప్రజలు కోరుకుంటున్నది స్వేచ్ఛాయుత వాతావరణం. వాళ్ళకు వాళ్ళు అన్న డెవలప్మెంట్ తర్వాత ఫస్ట్ మేము ఏదైతే ఇక్కడ ప్రతి దాంట్లో కొందరి అజమాయిషి ఉంది, వాళ్ళు ఏది చేయాలన్నా కొందరి అజమాయిషి ఉంది, అజమాయిషి పోవాలి. మహబూబ్నగర్కి మొత్తం స్వతంత్రం వచ్చింది, కానీ ఈ పాల్సాబ్ గుట్ట డివిజన్ నెంబర్ 57కి స్వతంత్రం రాలేదు అని చెప్పి ప్రతి ఒక్కరు భావిస్తూ ఉన్నారు. కరెక్ట్గా 11, 13వ తారీఖు ఈ పాల్సాబ్ గుట్ట డివిజన్ నెంబర్ 57కి స్వతంత్రం వస్తుందని చెప్పి ఈ బానిస సంఖ్యలను బద్దలు కొడతామని చెప్పి పత్రికాముఖంగా ప్రజలందరి సాక్షిగా నేను చెప్తా ఉన్నాను.